ఇక్కడ వచ్చేసింది చూడండి డ్రాగన్ ఫ్రూట్. ఈ విధంగా వస్తే మనకి పండు అయితే మాగినట్టు అనమాట. చూడండి డ్రాగన్ చెట్లు కాడైతే ఇవి కాడున్నాయి, బొప్పాయి చెట్లు 2-3 చెట్లు, అన్ని రకాల పండ్లు అయితే ఉన్నాయి. బాబ్బా కలర్ అయితే చూడండి, చూస్తున్నారు కదా, పండు దాని మీద పైన తప్పుకున్నది కాడే వేరే అయిపోయినాయి అనమాట. Hi friends, welcome to mgvvlogvideos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే లైక్ చేయండి. ఈరోజైతే టెంకాయ తోపులోకి అయితే వచ్చినాము. ఎందువలన అనుకుంటున్నారా? మీకు మామూలుగా అయితే మేము అడవి పండ్లు రకరకాలుగా అయితే చూపించినాము. ఇప్పుడు మీకు తెలిసిన పండు అయితే మీకే చూపించబోతున్నాం, కానీ అది ఆరోగ్యానికి చాలా మంచిది. ఆ పండు అయితే అదైతే చూపించాలనుకుంటున్నాము. ఆ పండు మీరు కొనుక్కునే తింటారు. ఆ చెట్టు ఎలా ఉంటుంది, ఆ పండు ఎలా ఉంటుంది అనేసి మొత్తం మీకు అది చూపిస్తున్నాం. ఏం పండు అనుకుంటున్నారా? డ్రాగన్ ఫ్రూట్ తెలుసు కదా. డ్రాగన్ ఫ్రూట్ అంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అది పనిగా కొనుక్కుని తింటారు, రేట్ అయినా కూడా పర్వాలేదు కొనుక్కుని మరీ తింటారు. ఇప్పుడు ఆరోగ్యమైన పండుల గురించి అయితే మీకు చూపించాలని అయితే వచ్చినాము. అంటే ఆ చెట్టు కొంతమందికి తెలవదు, పండ్లు అయితే చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడైతే ఆ చెట్టుని అయితే చూసేద్దామా, ఆ పండ్లు కానీ చెట్టు కానీ చూద్దామా. వాటిని చూడాలంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చెట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చెట్టు దగ్గరికి అయితే పోదాము. ఇప్పుడైతే చూడండి డ్రాగన్ చెట్టు దగ్గరికి అయితే వచ్చేసినాము. ఒకసారి ఇవి అయితే చూస్తున్నారు కదా, ఎందుకంటే నైసింగ్ పట్టుకుంటున్నది. వీటికైతే ముళ్ళులు ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న ముళ్ళులైనా కూడా భలే గుచ్చుకుంటాయి, శ్రామని గుచ్చుకునేస్తాయి. మొగ్గ అయితే చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది మొగ్గ. ఇంకా అయితే పువ్వు అయితే ఎరబడలేదు, ఎరబడితే మాత్రం చాలా బాగుంటుంది. దీంట్లో అయితే ఇంకా రాలా ఉన్నది. చెట్టు అయితే పెద్ద చెట్టుగా వచ్చేసింది. ఇక్కడైతే చూడండి రెండు మొగ్గలు ఒకే చెట్టుకైతే వచ్చేస్తున్నాయి. ఇలా వస్తాయి అన్నమాట మొగ్గలు. ఈ మొగ్గలు కాడే మన తామర పువ్వుల రేకలు కనుక విడివిడిగా విడివిడిగా వచ్చేస్తున్నాయి కదా. Wow super. కాయలు కావాలంటే ఎలా ఉంటాయంటే చూపిద్దాము. ఇంకో దగ్గర పోదారండి. చూస్తున్నారు కదా, ఈ మొగ్గ ఉన్నది కదా, ఈ మొగ్గే వాడిపోయింది అనమాట. ఇక్కడ ఆ మొగ్గ వచ్చింది కదా, ఆ మొగ్గ ఇలాగ వాడిపోయి చూడండి కాయ అనేది వేరుపడిపోతున్నది. నైస్గా ఇలాగ ఏర్పడుతుంది కాయ. ఈ కాయ కూడా చూసేదానికి అచ్చం పువ్వు కనుకనే ఉంది. ఇది పువ్వు కాదు, ఇది కాయ అనమాట. కాయ అయితే ఏర్పడింది. వచ్చిన మొగ్గ పువ్వు మొత్తం ఎరబడిపోయి వాడిపోయింది అనమాట. వాడిపోయిన తర్వాత కాయ వచ్చింది. అదే మాత్రం సేమ్ ఇక్కడ కూడా ఉన్నది. ఇలాగా కాయ ఏర్పడింది కదా, ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అదే మాత్రం ప్రాసెస్ మొత్తం జరుగుతూ ఉంటుంది.
ఇంకా పోతా ఉంటే మనకి పండ్లు కూడా చూపిస్తాం మీకు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఏడైతే బొప్పాయి చెట్లు అయితే ఉన్నాయి, ఒకే దగ్గర రెండు చెట్లు అయితే ఉన్నాయి చూడండి. పైన అయితే నాకైతే అందటం లేదు, పైన అయితే కాయలు అయితే మస్తు కాస్తున్నాయి చూస్తున్నారు కదా. ఇప్పుడిప్పుడే వచ్చిన కాయలు అయితే, అంటే కింద వచ్చి మొదల్లో అంటే ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చుంటాయి కదా ఆ కాయలు అయితే పండ్లు అయితే పండిపోనాయి. అవి అంటారు కదా చిలకొట్టులు అనేసి, అవి కూడా వస్తుంది పెద్ద కాయకైతే ఒకరువా పసుపుగా ఉన్నాయి చూడండి. అవి అయితే అన్ని పండ్లు అయిపోయినాయి, బొప్పాయి పండ్లు. ఇక్కడ డ్రాగన్ చెట్లు కాడైతే ఇవి కాడున్నాయి బొప్పాయి చెట్లు, 2-3 చెట్లు, అన్ని రకాల పండ్లు అయితే ఉన్నాయి. Wow super. అయితే మీకైతే డ్రాగన్ ఫ్రూట్లు చూపించాలి కదా, అక్కడికైతే పోదాము. ఆడున్నాయి ఒక 2 పండ్లు అయితే, అవి కూడా చూపిస్తా. ఈ చెట్టు కాడైతే చూడండి, ఈ ర్యాక్కి ఏ విధంగా అయితే ఏర్లు అయితే దిగేస్తున్నాయో. ఇప్పుడు మనం ఇక్కడ దాకా కట్ చేసుకొని మనం ఈ ర్యాక్ ఎత్తుకుని పోయి మనం భూమిలోకి వేసుకుంటే, భూమిలో పెట్టుగా నాటుకుంటే మాత్రంకే మనకి ఈజీగా ఇక్కడ నుంచి మళ్ళీ ఇగుర్లు ఎత్తుకుని వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మనం దేనికైనా అల్లించుకోవచ్చు. మనకైతే ఇవైతే మనం అది పనిగా కొనుక్కోం కదా, కొనుక్కోపోయినా కదా సరే మనకి దేనికన్నా అల్లించుకోవచ్చు. బాగా వచ్చేస్తుంది చెట్టు. డ్రాగన్ చెట్లు కూడా బాగుంటాయి. ఏర్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో, కింద మొదలు కాడించి అయితే అట్నే లేసిపోయినాయి ఏర్లు. ఇవైనా కూడా కట్ చేసుకుని పెట్టుకున్నా కూడా ఇంకొక చెట్టు మనకైతే రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, పోతా అంటే వస్తా ఉన్నాయి చెట్లు అయితే. ఇవి చిన్న కాయలు కదా, వీటి మీద ఇంకొకరు సైజులో అయితే కాయ కూడా చూపిస్తాను. ఇవి ఒకే దగ్గర అయితే 2 కాయలు అయితే వచ్చున్నాయి, కానీ రేకలు వేరనమాట. ఏ విధంగా వచ్చినా చూడండి. ఇవి ఊరికి ఎరిగిపోతాయి, మనం ఎక్కువగా పట్టుకుని లాగకూడదు. అవైతే చిన్నగా ఏడైతే పెద్ద కాయ వస్తున్నది, ఇందాక చూపించింది చిన్న కాయలు కదా, ఏడైతే పెద్ద కాయ ఉన్నది. వచ్చేస్తాయి దానికి దోరగాయలు వచ్చేస్తాయి. ఆ చెట్టుని దాకాలంటే భయంగా ఉన్నది, నాలుగు పక్కల ముళ్ళులు ఉంటాయన్నమాట. అందుకనేసి అవి నైస్ పట్టుకుని కూడా కోసుకోవాలి మనం. ఏడైతే దోరగాయ వచ్చేస్తుంది. ఎడైతే చూడండి ఎరుపు డాలకైతే వచ్చేసింది కదా, దోరగాయ అనమాట, మధ్యలో వచ్చేస్తుంది. ఈ రేకలో కలర్కి వచ్చేస్తున్నాయి చూడండి, రోజ్ కలర్లకి. ఇక్కడ వచ్చేస్తుంది చూడండి డ్రాగన్ ఫ్రూట్. ఈ విధంగా వస్తే మనకి పండు అయితే మాగినట్టు అనమాట. చూడండి మాగిపోయింది చూడండి. వావ్ సూపర్, ఎరుపు డాలకు వచ్చేసింది కదా. ఇలా వచ్చినప్పుడే మనకి దీన్ని ఇట్లని కోసుకుని మరి మనకైతే టౌన్లోకి వచ్చి అయితే అమ్ముతూ ఉంటారు. మీకు కొంతమందికి తెలియదు కదా చెట్టు ఎలా ఉండేది, అందుకనేసి చెట్టు అయితే అది పనిగా చూపిస్తున్నాము. అంటే మాకు తెలిసిన వాళ్ళ దగ్గరికి అయితే వచ్చి ఎన్ని అయితే చూపిస్తున్నాము. చూస్తున్నారు కదా డ్రాగన్ చెట్టు అయితే ఎలా ఉంటుంది. కానీ చాలా చెయ్యాలి ఇట్లకి ఈ ప్రాసెస్. అంటే ఈ చెట్టు ఊరికనైతే వచ్చేది, చాలా కష్టపడాలి ఈ చెట్టు రావాలంటే. ఇవి కొనాలి ముందుగా. తోట పెట్టాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇట్లు కనుగొంటే మనం వదిలేసినప్పుడు ఇలా దీనిపైకి అల్లించుకుని మధ్యలో అలా కట్టాలి. అంటే ఇది కింద పడిపోదు కదా, అందుకనేసి ఈ మరత దారాలు కట్టుకుంటూ వచ్చి ఈ రేవులల్లోకి వచ్చేస్తే ఇలా రంపిస్తే అవి ఎర్రబడతాయి అన్నమాట. బొర్రలు ఉంటాయి ఇట్లకి, ఆ రేవులలో రంపిస్తే బొర్రలు ఉంటాయి, అప్పుడు మనకి ఎర్రబడుతుంది అనమాట. ఎర్రబడినప్పుడు మనకి ఎలాగని అంటే మొగ్గ అని పువ్వు అని కాయ అని ఎలా పండుకనైతే వచ్చేస్తుంది. ఓకే, మనం అయితే అడవుల పండ్లు రకరకాలుగా చూపించినాను. ఇప్పుడు మీకు తెలిసిన పండు అయితే చూపిస్తున్నాను, కాకపోతే మీకు డైరెక్ట్గా చెట్టు కూడా చూపిస్తున్నా, అది స్పెషల్, ఇంకేమీ లేదు. ఇప్పుడైతే ఆడగడ ఒక పండు ఉన్నది, దాని దగ్గర గడిపోదాము. ఉన్నాయి ఈ వార రెండు పక్కలు వేస్తున్నారు. అయితే చూడండి,
ఎత్తులో కూడా ఉన్నది ఇది.
రాయిగడ అయితే ఎత్తులో పెట్టున్నారు. ఈ తీగలు మాత్రం ఏ విధంగా దిగేస్తున్నాయో. ఇప్పుడైతే ఈ పండునైతే కోసుకుని అయితే తిందాము. చూస్తున్నారు కదా, నాకు కూడా భయము ముళ్ళులు గుచ్చుకుపోతాయని. ఇలా తిప్పేసుకుంటే మనకి ఈజీగా తిరిగిపోతాయి. చూస్తారు కదా ఎలా ఉంటుంది. మనం ఎత్తుకుని వచ్చినాకైతే ఇవి పువ్వు కదా ఇంచేయాలన్నమాట. ఇలా ఇంచుకొని ఇవి కత్తులతో ఇట్లా తీసుకొయ్యరు, చేతులతోనే ఇలాగ రౌండ్ తిప్పేస్తారు. ఇప్పుడు పండు ఎలా ఉన్నదో తిని చూద్దాము. ఇవి రెండు రకాలు ఉంటాయండి. ఇవి అంటే తెలుపులో రోజ్ కలర్లో ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ మేము కోసే చెట్టు అయితే రోజ్ కలరు. బాబ్బా కలర్ అయితే చూడండి. చూస్తున్నారు కదా, పండు దాని మీద పైన తప్పుకున్నది కూడా వేరే అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఈ తప్పుకునైతే కింద పెట్టేసుకుందాము. పండుని ఆల్రెడీ కోసాను కదా చూడండి.
చూస్తున్నారు కదా, కలర్ అయితే అదిరిపోతుంది రోజ్ కలర్లో అయితే. ఇటు మధ్యలో అయితే చూడండి గింజలు ఏ విధంగా ఉన్నాయో, నల్లగా ఉన్నాయి కదా. అంటే ఇవి ఏ కలర్లు అంటే ఎలా ఉంటాయంటే మన నువ్వులు ఉంటాయి కదా, నువ్వుల టైప్లో అయితే ఉన్నాయి గింజలు అయితే. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తున్నాను. బా తింటుంటే ఆ గింజలు మన పళ్ళు కింద పర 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 నలుగుతున్నాయా. సూపర్ టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు ఆల్రెడీ తినే ఉంటారు, దీని టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మన ఒంటికి ఆరోగ్యం చాలా మంచిది ఇది. అందుకనే ఇది ఒక్కసారైనా తింటుంటే మనకి ఒంటికి ఆరోగ్యం అన్నమాట. తినాలి కూడా, అవి మంచిది, హెల్త్కి మంచిది ఇవి. మీకైతే మీకు చెట్టు కానీ కాయలు కానీ పూలు కానీ అబ్బబ్బా డ్రాగన్ ఫ్రూట్ ఏ విధంగా ఉన్నదో చెట్ల నుంచి కోసి మరీ తింటా ఉన్నాను. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాం. Bye friends, bye.